హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాన్న వాళ్ళు మొలకలు చల్లుతున్నారు. నాన్న మొలకలు చల్లుతున్నాడు. నాన్న, మళ్ళీ ఎన్ని రోజులకి వస్తుంది ఇది?
20 రోజులు వస్తుందమ్మా.
20 రోజులకి వస్తుందా? 20 రోజులకి వస్తే మళ్ళీ నాటేస్తారా?
మళ్ళా నాటేసేది 25 రోజులు.
20 25 రోజులకే.
5 రోజులు.
ఈ దాంట్లోనే కదా బియ్యం అయ్యేది.
ఇవేనమ్మా బియ్యం అయ్యేది.
అది అమ్మ అందిస్తుంది, నాన్నకి హెల్ప్ చేస్తుంది. ఇవి ఎన్ని రోజులకి నానబెడతారు మొలకలు రావడానికి?
ఇది రోజు నానబెడితే 3, 4 నాలుగు వస్తుంది మళ్ళీ.
నాలుగు వస్తుంది.
4 రోజులు చల్లాల. 4 రోజులు చల్లి 4 రోజులు నీళ్ళు అట్లే పెట్టి నాలుగో రోజు సాయంత్రం ఎల్లబీకల్లా ఎల్లబీకి ఆరగట్టి మళ్ళీ నీళ్ళు పెడతాండల్లా, మళ్ళీ ఎల్లబీకుతాండాలి పైరు అయ్యే వరకు.
మళ్ళీ
మళ్ళా 25 రోజులు పోయినాక ఇంకా మళ్ళీ తేలకేసి దున్నేసి నాటేసి మళ్ళీ 5.5 నెలలకు 4.5 నెలలకు వడ్లు వచ్చేస్తాయి.
4.5 నెలలకి మడి అవుతుంది.
4.5 నెలలకు
4.5 నెలలకి, 4 నెలలు.
4 నెలలు, 4 నెలలు పోయినాక వడ్లు వచ్చేస్తాయి. ఈ బస్తా 1500,
1500.
1500 20-30 కేజీలు అట్లా 6 ప్యాకెట్లు.
6 ప్యాకెట్లా ఇప్పుడు నానేసిండేది? 6 ప్యాకెట్లు ఎన్ని ఎకరాలకి నాటేయచ్చు?
3 ఎకరాలు 4 ఎకరాలు,
3-4 ఎకరాలకి అవుతుందంట 6 ప్యాకెట్లు, 4 ఎకరాలు.
4 ఎకరాలు.
ఒక ఫ్రెండ్స్, అమ్మ ఎత్తుకొని వస్తుంది అక్కడి నుంచి.
కాడ.
రైతులు ఎంత కష్టపడాలో చూడండి ఫ్రెండ్స్.
ఈ రైతులు పండించిండే బియ్యమే అందరికీ అందుతాయి. 4 నెలలకి 5 నెలలకి మడి అవుతుంది, అప్పుడు బియ్యం వస్తాయి. ఇప్పుడు ఏమి బియ్యం నాన్న ఇవి? సోనా మసూరాలు.
బాగా మెత్తగా తినేది బాగుంటుంది.
అన్నం బాగుంటుందా? మళ్ళీ మడి నాటినాక మళ్ళీ కలుపు తీయాల, గడ్డి పీకాల మడిలో.
పీకేయాల, రెండు మాటలు గడ్డి పీకేయాల, మందులు వేయాల, వేయాల, మందు కొట్టల్లా.
మందులు. ఇదంతా నాన్న చల్లుతున్నాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఏమేం రకాలు బియ్యం వస్తాయి నాన్న? సోనా మసూరాలు, బీపీటీ,
జీలకర్ర మసూరాలు,
జీలకర్ర
జీలకర్ర మసూరాలు, వరంగల్ బీపీటీ,
వరంగల్ బీపీటీ. ఇదంతా బుడద బుడద ఉంది ఫ్రెండ్స్. ఇదంతా నాన్న చల్లేసాడు, ఇంకా కొంచెం ఏముంది. అక్కడ అమ్మ ఎత్తుకొని వస్తుంది. 20 రోజులకు వస్తుందా ఇంకా?
20 రోజులు.
25?
25 రోజులకు నార వచ్చేది.
ఇప్పుడు చల్లే మొలకలు 20 రోజులు 25 రోజులకి వచ్చేస్తుందంట ఫ్రెండ్స్.
20 రోజులు, 25 రోజులకి మళ్ళీ మడి నాటులు వేస్తారు. అమ్మ తీసుకొని వస్తుంది. ఇంకొక గంపేమో ఉన్నాయి, ఇంకా అయిపోతుంది చల్లడము.